ఇంత దుర్మార్గం భయానకం మేము ఎక్కడ చూడలా. మిమ్మల్ని ప్రభుత్వాన్ని మిమ్మల్ని ఏర్పాటు చేయడానికి, మిమ్మల్ని నిర్మాణం చేయడానికి మేము కాపులం కావాలా మీ కమ్మోళ్ళకి, మీ టీడీపీ పార్టీకి? 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి దెబ్బకి మీరు ఊళ్ళో వదిలిపెట్టి పారిపోయి పెళ్ళాల పక్కలో ఎక్కడ దాంకొని దుప్పట్లో దాంకొని ఊళ్ళో వదిలిపెట్టి మెడ్రాస్ హైదరాబాద్ పారిపోతే మేము కాపులు 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి మేము ఫైట్ చేసి, పవన్ కళ్యాణ్ కోసం మేము ఫైట్ చేసి మీ ప్రభుత్వాన్ని సజావుగా ఎలక్షన్ జరిపి మిమ్మల్ని ప్రభుత్వం మీ ఊరు వదిలిపెట్టి రాష్ట్రం వదిలిపెట్టి పారిపోవాల్సిన కులం మీది, రాష్ట్రం వదిలిపెట్టి పారిపోవాల్సిన పార్టీ మీది. మిమ్మల్ని మేము నిలబెడితే మీరు మమ్మల్ని ప్రతిసారి గెలిచిన ప్రతిసారి మమ్మల్ని కాపుల్ని టార్గెట్ చేసి చంపుతారా? అంటే ఒక కమ్మ సామాజిక వర్గం వాడు ముగ్గురు మనుషుల్ని ఫార్చునర్తో గుద్ది చంపాలని చెప్పి చూశాడని చెప్పనంటే అతనికి చట్టం మీద ఏం గౌరవం ఉంది? అంటే మీ ప్రభుత్వం ఉందనే ధైర్యమేగా, ఎలాగో తప్పించుకుంటామనే ధైర్యంతోనే ఇంత పని చేసింది. పట్టపగలు పొలాల్లో చుట్టుపక్కల జనం చూస్తున్నాగా చేసిన పని. అంటే అక్కడ పోలీసు అధికారులు మళ్ళీ రాజకీయ ఒత్తిళ్లు కూడా లొంగకుండా పోలీసు వాళ్ళు బాధ్యత తీసుకొని రెడీ హ్యాండెడ్గా కనపడుతుంటే, బండి కనపడుతుంటే యాక్సిడెంట్ అంటారు ఏంటంటే, గతంలో వీళ్ళ మీద గొడవలు ఉన్నాయి, వీళ్ళకి ఆ కుటుంబానికి వీళ్ళు ఆడోళ్ళు గెలిచాడు వీడు, కాపుల ఆడోళ్ళు గెలిచాడు వాడు. గతంలో ఈ కేసు మా దగ్గరికి వచ్చింది, ఇది కావాలని గుద్దిన కేసు అని పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ కట్టి అతను కోర్టుకు పెట్టారు. అంటే మిమ్మల్ని గెలిపించిన ప్రతిసారి మీ చేత మేము మర్డర్లు చేయించుకోవాలా మా కాపుల్ని, మా వాళ్ళు బలిపశువులు చేయాలంటే మొన్న జగన్మోహన్ రెడ్డితో గొడవలు పడి బలిపశువులు మేమే అవ్వాలా? లోకల్ బాడీ ఎలక్షన్స్ వదిలేసి పారిపోయిన వాళ్ళు మీరు చేయలేక వాడితో మేము నిలబడి మిమ్మల్ని నిలబెట్టి మిమ్మల్ని గెలిపించి ఏదో ముష్టి 20 సీట్లు మీరు పడేసి 20 సీట్లు మిమ్మల్ని గెలిపించాలి మేము అందరం కలిసి. ఇది ఆ పవన్ కళ్యాణ్ చెప్పిన మాట గౌరవించి మిమ్మల్ని గౌరవించి మీ పార్టీకి మేము ఒక అవకాశం ఇస్తే మీరు మా కులాన్ని మీ కక్ష సాధింపిదే మమ్మల్ని ఇబ్బంది. ఎలాగో మాకు ఎక్కడ ఏ పనులు చేయట్లా, ఏ ట్రాన్స్ఫర్ లేవు, ఎక్కడ రాజకీయ ప్రాధాన్యత లేదు, తొక్కి పారేశారు కాపు కులాన్ని, జనసేన క్యాడర్ని తొక్కి పారేశారు అన్ని చోట్ల. అయినా పర్వాలేదు మేము పట్టించుకోవట్లేదే, ఈ రోజు రోడ్డు ఎక్కలేదే మేము ఎప్పుడు కూడా. మనుషుల్ని చంపుతారా? ఎంత ఒళ్ళు కొవ్వు కండ్ర కొవ్వెక్కితే చేస్తారు. జగన్మోహన్ రెడ్డి చూపించపోయారా ఈ మగతనం తీసుకెళ్ళి మీరు ఆ రోజున 5 ఏళ్ళు జగన్తో పోరాడిపోయారా మీరందరూ కలిసి? కాపులు మీ ఎందుకు వచ్చి నిలబడ్డాం? మీ అధికారంకి వచ్చిన తర్వాత ఇళ్లలో ఉన్న అడగ రేఖలు కూడా మగాళ్ళు అయిపోతారు మీరు అధికారంలో రాగానే. మనుషులు గుద్ది చంపుతారా? ఇది ఇలాంటి పనులే చూస్తున్నాము. రేపు రాబోయే రోజుల్లో మీకు ఎట్లా మూల్యం చెల్లించుకోవాలో మీరు చెల్లించుకుంటారు. మీకు ఇప్పటికీ చాలా అవకాశాలు ఇచ్చాం మీ కమ్మ సామాజిక వర్గానికి, మీ తెలుగుదేశం పార్టీకి. ప్రతిసారి మమ్మల్ని మా జాతితో ఎవరినో అడ్డం పెట్టి మిమ్మల్ని వాడుకుంటున్నారు. మీరు ఇట్లాంటి పనులే చేయండి. మీరు మన జగన్మోహన్ రెడ్డి మూల్యం చెల్లించుకున్నాడు కదా, మా జోలికి వచ్చి మీరు కూడా మూల్యం చెల్లించుకుంటారు. ఈ విషయంలో వాళ్ళకి న్యాయం జరగకపోతే వాళ్ళ కుటుంబం అన్యాయం అయిపోయింది. ఒకడు కోమాలోంచి బయటపడుతున్నాడు, ఇంకోటి ఏం కాలు నడువులు పనిచేయట్లేదు, ఒకడు చచ్చిపోయాడు. ఆ కుటుంబానికి ప్రభుత్వం బాధ్యత తీసుకొని న్యాయం చేయాలా, వాళ్ళకి ప్రభుత్వ ఉపాధి కల్పించాలా, ఉద్యోగాలు కల్పించాలా. ఈ దుర్మార్గానికి పాల్పడ్డోడు మా కులపోడు, మా పార్టీ ఓడు ఇలాంటివి చూడకుండా నిజాయితీగా చర్యలు తీసుకొని వాడి కఠినమైన శిక్ష పడేటట్టు చేయాలా. లేకపోతే మీరు ఖచ్చితంగా కమ్మ సామాజిక వర్గం, టీడీపీ పార్టీ భారీ మూల్యం చెల్లించుకుంటారు.
నాకు వంగవీటి రంగా గారంటే గౌరవం ఉంది. ఆయన చిన్నప్పుడు నేను చూశాను. ఆయన కాపులందరికీ ఒక ఆరాధ్య దైవం, నేను అర్థం చేసుకుంటాను. జెండా దించు, జెండా దించు, వెనకాల కనిపించు, నేను అర్థం చేసుకుంటాను. కానీ మీరు గుర్తుపెట్టుకోవాలి, కులాన్ని గురించి ముఖ్యంగా యువతకి మాట్లాడుతున్నాను. పరివర్తన రావాలి. మనం ఒకరి మీద ఒకరు ఆధారపడ్డాం. పరివర్తన జరగాలంటే మీకు మూలాలు తెలియాలి. మీకు మీ నాయకులు, మీ కుల నాయకులు చెప్తున్నారో లేదో నాకు తెలియట్లేదు. నేను చెప్తున్నాను ఈ రోజున మీకు. నేను రంగా గారిని చిన్నప్పుడు మా ఇంట్లోనే చూశాను. ఆయనకి నేను టీ కూడా తీసుకెళ్ళి ఇచ్చాను. అలాంటి నాయకుడు నన్ను చంపేస్తున్నారు అంటే మీరు అప్పట్లో ఉన్న ఆయన మద్దతుదారులందరూ మచిలీపట్నం నుంచి, పామర్రు నుంచి, గుడివాడ నుంచి ఎందుకు ఆయనకి అండగా ఉండలేదు? చనిపోయిన తర్వాత విగ్రహాలు కట్టి ప్రయోజనం ఏంటి? బతికున్నప్పుడు ఒక నాయకుడిని కాపాడుకోలేకపోతే చనిపోయిన తర్వాత ఆయనకి ఎన్ని విగ్రహాలు పెడితే ప్రయోజనం ఏముంది? మీరు ఆలోచించండి. పైగా ఏమంటారు, నేను కాపులందరినీ అమ్మేస్తానంట. ఈ మాట్లాడే వాళ్ళందరి జీవితాలు చెప్తా. రంగా గారే ఉన్నారు. రంగా గారు చేసుకుంది కమ్మవారి ఆడపడుచుని. వంగవీటి రాధ కాపువారికి కమ్మలకి పుట్టిన, కమ్మవారికి పుట్టిన వ్యక్తి. ఇందులో మీరు ఎందుకు ఆలోచించట్లేదు? అక్కడ లేని గొడవ మీ అందరికి ఎందుకు? యువతకి ఎందుకు గోల? రంగా గారు ఆయన బాగానే చేసుకున్నారు, వారి అబ్బాయి బాగానే ఉన్నారు. అలాగే ఈ రోజున కాపుల కోసం మాట్లాడే చాలామంది నాయకులు కమ్మవారిని చేసుకున్నారు, రెడ్డి సామాజిక వర్గాన్ని చేసుకున్నారు, బీసీల్లో పెళ్లి జరిగినాయి, ఎస్సీల్లో పెళ్లిళ్ళు జరిగినాయి. నా పార్టీలో కూడా ఉన్న నాయకులు వారి పిల్లలకి ఇచ్చారు. ఇంకా కులం అనేది ఎంత పట్టుకొని మనం వేలాడతాం? అభివృద్ధి చచ్చిపోతూ ఉంది. కులం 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 అని కొట్టుకొని చచ్చిపోతూ ఉన్నాం మనం. 2050 కూడా 75 సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇంకా కులం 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 అని కొట్టుకు చచ్చిపోతున్నాం. ఇది మారాలని నేను కోరుకునే ప్రజల్లో పరివర్తన రావాలని మీ అందరినీ చేతులెత్తి నేను వేడుకుంటా ఉన్నాను.
మీరు నమ్మకండి. మరి నన్ను తిట్టే కాపు నాయకులందరూ వెళ్ళి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ముఖ్యమంత్రి మీకు ఓకేనా? ఆయనకి మీరు ఊడిగం చేస్తే ఓకేనా? అది నేను అడగచ్చు కదా. సంస్కారం కాదు, నేను మాట్లాడకూడదని నిర్ణయించుకుంటా. ఆ రిబటల్స్ అలాంటి రిటార్ట్లు ఇవ్వలేక కాదు, అలాంటి భాష రాక కాదు, కానీ నాకు అన్ని కులాల్లో అభిమానులు ఉన్నారు. అన్నింటికీ మించి నేను సమాజాన్ని చాలా విశాల దృష్టితో చూసే వ్యక్తిని. మీరు ఇది అర్థం చేసుకోండి. ఒక్క కులం మీద సమాజాన్ని నడపలేం, ఒక్క మతం మీద సమాజాన్ని నడపలేం. మనందరికీ పరస్పర అవసరాలు ఉన్నాయి. నా ఒక్క కులం చూస్తేనే నా సినిమా నేను ఈ రోజున మీ అందరికీ ఇంత పెద్ద వ్యక్తిని అవుతాను, 2 కోట్లు తీసుకోగలిగే వ్యక్తిని అవ్వగలను నేను ఒక యాక్టర్గా, ఒక్క నా కులమే చూస్తే. అందుకని ఒక్క కులం వల్ల జరగదు, అది మీరు దృష్టిలో పెట్టుకోండి. నేను కోరుకుంటుంది, నిజంగా కాపులందరూ కనుక నాకు వేసుంటే, ఈరోజు నేను ఏదైనా మాట్లాడితే కాపు నాయకులే తిడుతుంటారు, ఎస్సీ నాయకుల చేత తిట్టిస్తారు, బీసీ నాయకుల చేత తిట్టిస్తారండి. ఏంటి మమ్మల్ని కొట్టుకోమని చావమనా? అంటే ఎంతసేపు ఎస్సీలు కాపులు కొట్టుకు చావండి, బీసీలు కాపులు కొట్టుకు చావండి. మరి ఎవరు పబ్బం గడుపుకుంటున్నారు దీని మీద? అది ఒక సామాజిక వర్గమా? కాదే, అది ఒక చిన్నపాటి కులాన్ని వాడుకునే కొద్ది మంది వ్యక్తులు మాత్రమే. ఆ కులాలన్నిటికీ సంబంధం ఉందని నేను చెప్పట్లా. దీనిని మీరు ఆలోచించాలి మీరు.